దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. 126వ సంకీర్తనని మనం ఈరోజు ధ్యానం చేయవలసిన వారమై ఉన్నాం. 5వ చరణాన్ని మనం చదివి వాక్య ధ్యానంలో ముందుకి కొనసాగుదాం. కన్నీళ్లు విడిచుచు విత్తువారు సంతోష గానంతో పంట కోసెదరు. ఈరోజు నా యొక్క అంశము సంతోష గానముతో పంట కోయటము. ఈ కీర్తన బబులోను చెర నుండి విమోచించబడిన వారు ఆనందముతో ప్రభువుని స్తుతించే కీర్తనగా మనం చూడగలుగుతూ ఉంటాం. ద్వితీయోపదేశ కాండము 16:16 ప్రకారము సంవత్సరానికి ఇశ్రాయేలీలందరూ 3 సందర్భాల్లో దేవాలయాన్ని దర్శించటం చూస్తూ ఉంటాం. అవి 3 ప్రాముఖ్యమైనటువంటి పండగలుగా మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటి పండగ పస్కా పండగ, రెండవ పండగ పులియని రొట్టెల పండగ, మూడవ పండగ ప్రథమ ఫలముల పండగ. 7 పండగలు ఈ 3 పండగలు చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి అబీబ్ మాసంలో ఒకే నెలలో వచ్చినటువంటి 3 పండగలుగా మనం చూస్తూ ఉంటాం. పస్కా పండగ క్రీస్తు యొక్క బలిదానాన్ని లేక మానవుల యొక్క విమోచన కొరకు వదకు తేబడిన గొర్రె పిల్లైన యేసు క్రీస్తు వారిని చూడగలుగుతూ ఉంటాం. పులియని రొట్టెల పండగ క్రీస్తు యొక్క పరిశుద్ధతను మనం చూడగలుగుతూ ఉంటాం. రొట్టె పులిసినట్లయితే అది అయోగ్యమైనది గాను అపవిత్రమైనది గాను చూస్తూ ఉంటాం. పులి అనేటువంటి రొట్టె అది పరిశుద్ధతకు సాదృశ్యంగా చూడగలుగుతూ ఉంటాం. అనగా ప్రభుని యేసు క్రీస్తు వారు మన కొరకు తన విలువైన ప్రాణాన్ని పణంగా పెట్టి మరణించి ఆయన సమాధి చేయబడటం మనం చూస్తూ ఉంటాం. ఆయన దేహము పాడవలేదు, కుళ్ళిపోలేదు అన్న మాటని 16వ సంకీర్తనలో మనం చూడగలుగుతూ ఉంటాం. తన పరిశుద్ధతను కుళ్ళి పట్టనీయుడు అనగా పులియని రొట్టెల పండగ క్రీస్తు యొక్క పరిశుద్ధతను, క్రీస్తు యొక్క దైవత్వాన్ని చూపించేటట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక ప్రథమ ఫలముల పండగ క్రీస్తు యొక్క రిజరెక్షన్, పునరుద్ధానాన్ని, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం.
అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 20 వచనం ప్రకారము క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడెను. హార్వెస్ట్ లేక కోత పండగ, ప్రథమ ఫలముల పండగ, ఫల సంగ్రహణ పండగ ఏమని పిలిచినప్పటికీ ఈ యొక్క కోత పండగ లేక ప్రథమ ఫలముల పండగ క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని మన కళ్ళ ముందు దేవుడు ఉంచినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ కీర్తనని మనం ధ్యానిస్తున్నప్పుడు ఇది క్రీస్తు పూర్వం 444వ సంవత్సరంలో ఎజ్రా ఈ కీర్తన రాసినట్లు బైబిల్ పండితుల యొక్క అభిప్రాయము. నెహేమియా దేవుని యొక్క మందిర ప్రాకారాలు నిర్మించిన తర్వాత పాడైనటువంటి హృదయాల్ని ప్రభులోనికి నడిపించడానికి ఎజ్రా అన్నటువంటి శాస్త్రిని పిలిపించి వాక్యోపదేశం చేసినట్లు నెహేమియా గ్రంథం 8వ అధ్యాయంలో మనం చూడగలుగుతూ ఉంటాం. నెహేమియా తన ప్రసంగం చేసేటప్పుడు ప్రభువు ఆత్మ ప్రేరేపణ వలన బబులోను చెర నుంచి యెరూషలేముకు వచ్చినటువంటి ఆ యవన తరము ప్రభువుని విశ్వసించినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. వారందరూ కలిసి పాడినటువంటి పాటే ఈ యొక్క 126వ సంకీర్తన. ఇది ప్రథమ ఫలముల పండగ సందర్భంలో పాడిన పాటగా మనం చూడగలుగుతూ ఉంటాం. నెహేమియా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇదియుగాక మొదటి దినమున మొదలుకొని కడవరి దినము వరకు అనుదినమును ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచు వచ్చెను. వారు ఈ ఉత్సవమును 7వ దినం వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున 8వ దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడిరి. 8వ దినమున పరిశుద్ధ సంఘముగా కూడిరి. ఇది ఆదివారంగా చూడగలుగుతూ ఉంటాం. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన మరణించి తిరిగి లేచినటువంటి దినము ఆదివారంగా మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ప్రథమ ఫలముల పండుగ క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని చాటి చెప్పే పండగగా మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఇశ్రాయేలీయులు బబులోను చెర నుంచి తిరిగి వచ్చిన తర్వాత రక్షించబడిన వారందరూ ఆనందముతో దేవుణ్ణి స్తుతించినటువంటి శ్రేష్టమైనటువంటి కీర్తనే 126 సంకీర్తనగా మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటి చరణాన్ని మనం పరిశీలించినప్పుడు, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె యుంటిమి. వారు చెర నుండి విమోచించబడినప్పుడు వారు యెరూషలేమునకు వచ్చిన తర్వాత వారు ప్రభువుని స్తుతించినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. చెరలో ఉన్నప్పుడు వారి స్థితిని మనం గమనిస్తే వారు ఏడ్చినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. కీర్తన గ్రంథం 137వ సంకీర్తన మొదటి చరణాన్ని మనం గమనించినప్పుడు, బబులోను నదుల యొద్ద కూర్చున్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి, ఏడ్చుచుంటిమి. వారు అహావా నది యొద్ద కూర్చొని ఏడ్చారు విమోచన కొరకు. దేవుడు వారి యొక్క మనవి ఆలకించారు. దేవుడు అద్భుతంగా కోరేసి హృదయాన్ని రేపాడు. ఆనాడు జెరుబ్బాబెలుతోనూ ఎజ్రాతోనూ బబులోన్లో బందీలుగా ఉన్నవారు యెరూషలేముకు రావటం చూస్తూ ఉంటాం. యెరూషలేములో ప్రవేశించినప్పుడు ఎజ్రా ఈ మాటలు బోధించినప్పుడు వారి హృదయాలు తెరవబడిన తర్వాత ఆనందముతో ఈ పాట పాడినట్లు మనం చూడగలుగుతుంటాం. రెండవ చరణాన్ని మనం గమనించినప్పుడు, మనము కల కనిన వారు వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండియుండెను. ఒకప్పుడు కన్నీళ్లు కార్చినటువంటి వీరి జీవితాల్ని ప్రభు విమోచించి వాగ్దత్త భూమిలో నడిపించినప్పుడు వారు ఆనంద గానముతో ప్రభువుని స్తుతించారు. ఆ సందర్భంలోనే ఈ ప్రథమ ఫలముల పండగని ఆచరించినట్లు, మనసారా దేవుణ్ణి ఆరాధించినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటి 3 చరణాల్లో విమోచించబడిన వారు ప్రభువుని స్తుతించటం మనం చూస్తూ ఉంటాం. ఆత్మీయంగా మన జీవితాల్ని మనం అర్థం చేసుకుంటే పాప బానిసత్వంలో ఉన్న మనలను ప్రభువైన యేసు క్రీస్తు వారు తన విలువైన ప్రాణాన్ని పెట్టి మనకు రక్షణ భాగ్యం ఇచ్చారు. మన కొరకు మరణించారు. లేఖనముల ప్రకారం ఆయన మూడవ దినమున తిరిగి లేచారు. ఈరోజు సజీవుడే అనేకుల్ని తన కొరకు, తన నామ ఘనత కొరకు ఆయన రక్షించుకుని వాడుకోవటం మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఈ మాటలు గమనించినప్పుడు మొదటిగా వారు విమోచన కొరకు ప్రార్థన చేశారు. ప్రభు విమోచించిన తర్వాత ప్రభువుని మనసారా స్తుతిస్తూ విమోచించబడిన వారి కొరకు వారు ప్రార్థించటం మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మూడవ చరణము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. వారు కలకన్నవారి వలె ఉన్నారంట. ఎంత ఆశ్చర్యము! వారు కన్నీళ్ళు విడిచిట దేవుడు చూశాడు, వారికి విమోచనని కలుగు చేశారు. విమోచించబడిన వారు ప్రభువుని మనసారా స్తుతిస్తూ ఈ రీతిగా గణపరుస్తూ ఉన్నారు, మా నోటి నిండా నవ్వున్నదయ్యా అని.
ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన జీవితాలకి ఆనందము, ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక రక్షించబడిన వీరి జీవితాల నుండి మరొక శ్రేష్టమైన పాఠము మనం చూడగలుగుతూ ఉంటే, వారు కన్నీళ్ళు విడిచుచు, ఈ మాటను మనం గమనించినట్లయితే, కన్నీళ్ళు విడిచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. పిడికెడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనలు మోసుకొని వచ్చెను. వారు చెర నుండి విడుదల పొందారు. ఇంకా బబులోన్లో ఉన్న వారి కొరకు ఈ రీతిగా ప్రార్థించటము మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు వారు మనకిచ్చిన గురుతరమైన బాధ్యత, మనం రక్షించబడ్డాం, మనం నిత్యత్వానికి వారసులమయ్యాము. ఒకరోజు ప్రభువుని ఆనందగానముతో ఆరాధించే భాగ్యాన్ని పొందుకుంటాం పరమునందు. అయితే రక్షించబడిన వారి విషయంలో కన్నీటి ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. పిడికిడు విత్తనాలు చేత పట్టుకొని ఏడ్చుకుంటూ వెళ్ళేవారు. పాలస్తీనా దేశంలో గోధుమలను వారు విత్తేటప్పుడు ఒక సంచిలో గోధుమలు తీసుకొని వారు ముందుకి సాలల్లో విసురుతారంట. అలా విసిరేటప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి పొట్టు వారి కళ్ళల్లో పడేటప్పుడు కన్నీటి మయమవుతారంట. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఒక సేవకుడు సమర్పణ కలిగి పిడికిడి విత్తనాలాంటి వాక్యాన్ని పట్టుకొని వెళ్ళేటప్పుడు ఒక మిషనరీ తన కుటుంబాన్ని త్యాగం చేయాలి, ఒక మిషనరీ తన బంధువులు విడిచిపెట్టాలి, తన సమస్తాన్ని ప్రభువు కొరకు విడిచిపెట్టి కన్నీటితో దేవుని వాక్యాన్ని విత్తేటప్పుడు ఆనందగానముతో పంటని మనం చూడగలుగుతుంటాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ మాటలు మనకు చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన మత్తయి సువార్త 9వ అధ్యాయము 36, 37, 38 ప్రకారం, ఆయన జన సమూహమును చూచి వారు కాపర్లేని గొర్రెల వలె విసికి చెదిరియున్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. ఈ మాటలు మనం గమనించినప్పుడు నిజమైనటువంటి హార్వెస్ట్, ఆత్మీయ పంట కొరకు ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అంటున్నారు, కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉన్నారు, యజమానుడిని వేడుకొనుడి, వేడుకొనుడి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు విశ్వాన్ని మిషనరీ పరిచర్యను మనం గమనించినప్పుడు పనివారు సిద్ధంగా ఉన్నారు, కోత ఎంతో విస్తారంగా ఉంది, పంపే దాతలు మనకు అవసరమై ఉన్నది.
ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన పని వారిని పంపమని యజమానునికి వేడుకొనిడి. ఈరోజు దేవుడు మాకు ఇచ్చిన భారాన్ని మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఎంతోమంది మిషనరీస్ తర్ఫీదు నుండి పంట పొలాలకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. అనగా మారుమూల గ్రామాలకి వెళ్ళి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే పంపే దాతలు మనకు అవసరమై ఉన్నారు. ప్రభువు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒక గ్రామాన్ని ప్రభువు కొరకు దత్తత చేసుకుంటే సువార్త అందని గ్రామాలు సిద్ధంగా ఉన్నాయి. మిషనరీస్గా మేము సిద్ధంగా ఉన్నాము. ప్రభువు మిమ్మల్ని ప్రేరేపిస్తే ప్రభు యొక్క ఇచ్చే ఆ రక్షణ ఆనందం అనుభవించిన మనము వెళ్ళే మాలాంటి మిషనరీ కొరకు గుప్పెళ్ళు విప్పితే పిడికెడి విత్తనాలు చేత పట్టుకొని ఏడ్చుచూ వెళ్ళిన వారు ఆనందగానముతో పంటను కోసెదరు. కాబట్టి ఈరోజు మనం ఎన్నో గ్రామాలు ప్రభు దగ్గరికి రావటం చూస్తూ ఉన్నాం విశ్వాని మిషనరీ పరిచర్య ద్వారా. ఏడుస్తూ వెళ్ళినటువంటి మిషనరీస్ ఆనందగానముతో సంఘాలు కట్టడము మనం చూడగలుగుతూ ఉన్నాం. దీనంతటి కారణం ప్రభు యొక్క కృప, మీ యొక్క ప్రార్థనా సహాయమే. కోత విస్తారంగా ఉన్నది, పనివారు సమృద్ధిగా ఉన్నారు ఈరోజు విశ్వానిలో. మీ వంతు మీరు సహాయం చేయగలిగితే మన గురి 2030 నాటికి భారతదేశంలో 1,00,000 గ్రామాల్ని మనం ప్రభు చెంతకి నడిపించగలుగుతూ ఉన్నాం. ఈ గొప్ప హార్వెస్ట్లో, ఈ గొప్ప కోత పండుగలో మీ వంతు పాలి భాగస్తులుగా ఉంటే ప్రభు నామానికి మహిమ, ఎన్నో గ్రామాలు ఆశీర్వదించబడి దీవెనకరంగా ఉంటుంది. ఒక దినాన ప్రభు తన మహిమతో వచ్చేటప్పుడు మనం ప్రథమ ఫలమైన క్రీస్తుతో కలిసి నిత్యానంద భరితులమవుతాం, ఆశీర్వాదానికి వారసులమవుతాం. ఇట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి ధారాళంగా దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. ప్రథమ ఫలముగా మీరు నాయన మరణించిన వారిలో తిరిగి లేచారు. నీ యందు విశ్వాసం ఉంచిన వారు మరణం నుండి జీవానికి దాటిపోనన్నా ప్రభా. తండ్రి, మాకు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి వందనాలు. ఇంకా అనేకులనైనా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచి రక్షించబడలాగున తండ్రి వెళ్ళే మా కొరకు పంపే దాతలు లేవనెత్తమని, మీరు మహిమ పొందుకోమని, ఇప్పటికీ పరిచర్య కొరకు ప్రార్థించి ఆర్థిక సహాయం అందిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీ కుటుంబాలకు తోడయుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.